బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాము. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంటి వద్ద తీవ్ర ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. తాడేపల్లి జగన్ నివాసం వద్ద హై టెన్షన్ వాతావరణం చూస్తున్నాము. వైఎస్ జగన్ నివాసాన్ని ముట్టడించారు భారతీయ జనతా పార్టీ యువ మోర్చా నేతలు. కాషాయ రంగు పెయింట్ ను ప్యాకెట్లుగా చేసి YCP office gate, police out post, ప్రహరీ గోడ గ్రిల్స్ మీద విసిరి దాడి చేసిన సంఘటనను చూస్తున్నాం. ఇక వైసీపీ ప్రభుత్వ హయాంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదం తయారీలో ఉపయోగించిన నెయ్యి కల్తీ అయినట్టు నిర్ధారణ కావటంతో స్వామివారి భక్తులు, హిందూ ధార్మిక సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీ యువ మోర్చా నేతలు కొద్దిసేపు జగన్ నివాసం వద్ద ఉద్రిక్త వాతావరణాన్ని సృష్టించారు. హిందూ సమాజానికి క్షమాపణలు చెప్పాలనే డిమాండ్లు వినిపిస్తూ కాషాయ రంగుతో దాడి చేశారు. ఇక జగన్ నివాసానికి వెళ్లే గేటు వద్ద బైఠాయించారు వీరు. వీరిని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయడంతో పరిస్థితి ఉద్రిక్తతకు దారితీసింది. పోలీసులు యువ మోర్చా నేతలపై ఇరువురి మధ్య తీవ్ర స్థాయిలో మాటల తూటాలు పేలాయి. ప్రధాన ద్వారం దాటుకుని వైసీపీ కార్యాలయం ముందు వరకు BYYM నేతలు వెళ్లారు. వైసీపీ కార్యాలయం గోడలపై ఎర్రని సింధూరం పూశారు. ఇక జగన్ ఇంటి లోపలకు వెళ్లేందుకు ప్రయత్నించారు. డౌన్ డౌన్ వైవి సుబ్బారెడ్డి అంటూ ఫ్లెక్సీలు పట్టుకుని నినాదాలతో హోరెత్తించారు. వైసీపీ కార్యాలయం, జగన్ ఇంటి గేటు ముందు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఇక దీని గురించిన మరింత సమాచారాన్ని మా కృష్ణా జిల్లా రిపోర్టర్ నవీన్ అందజేస్తారు.
గత వైసీపీ ప్రభుత్వంలో తిరుమల తిరుపతి శ్రీవారి యొక్క లడ్డూని కల్తీ చేశారంటూ గత కొన్ని రోజులుగా వస్తున్న ఆరోపణలపై నేడు భారతీయ జనతా పార్టీకి చెందిన యువమోర్చా నాయకులు తాడేపల్లిలోని మాజీ సీఎం జగన్ ఇంటి వద్దకు చేరుకొని ఇదేంటి ఒక కాషాయం రంగుకు చెందిన ఈ యొక్క బొట్టును ఏదైతే ఆంజనేయ స్వామి బొట్టు ఉందో ఈ యొక్క బొట్టునైతే ఇక్కడ ఇంటి వద్ద వేయడం మనకి క్లియర్ గా విజువల్స్ లో కనబడుతున్నాయి. ప్రస్తుతం మనం తాడేపల్లిలోని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నివాసం వద్ద ఉన్నాము. ఈ యొక్క పరిస్థితి మనం విజువల్స్ లో క్లియర్ గా కనబడుతుంది. తిరుమల శ్రీవారి యొక్క ప్రసాదానికి వినియోగించిన ఒక నెయ్యి ఆరోపణల ఘటనపై నేడు ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి చెందిన యువమోర్చా నాయకులైతే ఒక్కసారిగా వందల సంఖ్యలో మాజీ సీఎం జగన్ నివాసానికి చేరుకొని ఈ యొక్క కాషాయం రంగుని అయితే అక్కడైతే వేశారు. అయితే ప్రస్తుతం మనకి సీఎం జగన్మోహన్ రెడ్డి నివాసం గేటు వద్ద ఉన్న విజువల్స్ చూస్తున్నాము. తక్షణమే సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వీరిని అడ్డుకునే ప్రయత్నం అయితే చేశారు. పోలీసులకి యువమోర్చా నేతలకు మధ్య వాగ్వాదం, తోపులాట కూడా జరిగాయి. తక్షణమే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలంటూ వారు డిమాండ్ చేశారు. ప్రధాన ద్వారం దాటుకొని వైసీపీ కార్యాలయం ముందుకు వరకు వెళ్లి BJP నేతలైతే గోడలపై ఎర్రని సింధూరాన్ని అయితే పోశారు. జగన్ ఇంటి లోపలికి కూడా వెళ్లేందుకు BYYM ఆందోళనకారులు అయితే తీవ్రంగా ప్రయత్నించారు. భారీ గేటు మూసి ఉండడంతో గేటు పైన కూడా ఎర్రని సింధూరం పోశారు. హిందూ ద్రోహి మాజీ సీఎం జగన్ అంటూ నినాదాలు చేశారు. గతంలో క్యాంప్ ఆఫీస్ వద్ద ఉన్న నుండి లోపలికి వెళ్లే ప్రయత్నం చేశారు. Down down Subbareddy, down down Jagan అంటూ కూడా వీరు నినాదాలు చేయడంతో జగన్ ఇంటి గేటు ముందు కూడా ఈ యొక్క దిష్టి బొమ్మను, జగన్ దిష్టి బొమ్మను కూడా కాల్చే ప్రయత్నం చేశారు. అయితే పోలీసులు అయితే సంఘటనా స్థలానికి చేరుకొని ఎటువంటి ఉద్రిక్తత పరిస్థితులు చోటు చేసుకోకుండా ముందస్తుగా వారిని అయితే అరెస్ట్ చేశారు. ఈ సంఘటన విషయాన్ని తెలుసుకున్న తాడేపల్లి మాజీ సీఎం జగన్ ఇంటి వద్దకు చేరుకొని వ్యవసాయానికి అయితే.